Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఆ ఆరుగురు. పూర్వం అవంతిపురం సామ్రాజ్యాన్ని పరాక్రమసేనుడు పరిపాలించేవాడు. రాజు ఎంతో ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, బలవంతుడు కూడా. పరాక్రమసేనుణ్ణి భుజబలుడు అని పిలిచేవారు. చుట్టుపక్కల ఉండే చాలా రాజ్యాలతో యుద్ధం చేసి వాటిని తన రాజ్యంలో కలుపుకోవడమో తన సామంత రాజ్యంగా చేసుకోవడమో చేసేవాడు. పరిపాలనలోనూ ఉత్తమంగా ఉండేవాడు. ఈ ప్రపంచం మొత్తం మీద తనకంటే బలవంతుడు ఎవ్వరూ లేరనే గర్వం రాను రాను పరాక్రమసేనుడిలో పెరిగిపోయింది. అందుకే మంత్రి సేనాని ఎంత చెప్పినా వినకుండా వేటకు ఒంటరిగానే వెళ్ళిపోయేవాడు. మనకు ఎంతోమంది శత్రువులున్నారు, ఇలా ఒంటరిగా వెళ్ళడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు అని రాణి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునేవాడు కాదు. ఎప్పటిలాగే ఓసారి ఒక్కడే వేటకు వెళ్ళాడు. ఇంతలో ఓ ఆరుగురు ముసుగు మనుషులు వెనుక నుంచి రాజు మీద దాడి చేసి చెట్టుకు ఇనుప గొలుసులతో కట్టేశారు. ఊహించని ఈ పరిణామానికి ఏం చేయాలో పరాక్రముడికి అర్థం కాలేదు. తాళ్లనైతే తాను తెంచుకోగలడు, కానీ ఎంత ప్రయత్నించినా ఇనుప గొలుసుల నుంచి బయటపడలేకపోయాడు. వెంటనే అతడికి తన క్షేమం కోరి ఒంటరిగా బయటకు వెళ్ళొద్దని భార్య, మంత్రి, సేనాని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాటిని పెడచెవిన పెట్టకుండా ఉంటే బావుండేది అనుకున్నాడు. అయినా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం అని బాధపడ్డాడు. కాసేపటి తరువాత ఆ ఆరుగురు తమ ముఖాలకున్న ముసుగులు తొలగించారు. వారిలో ఒకరు మంత్రి, మరొకరు సేనాని, మిగతా నలుగురు తన అంగరక్షకులే. మన్నించండి మహారాజా, మేము ఎంత చెప్పినా మీరు వినడం లేదు. ఒంటరిగా వేటకు వెళితే ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందో మీకు అనుభవపూర్వకంగా చెప్పడం కోసమే రాణిగారి అనుమతితోనే మేం ఇలా చేయవలసి వచ్చింది అని మంత్రి, సేనాని వినయంగా చెప్పి కట్లు విప్పారు. రాజుకు ముందు కోపం వచ్చినా ఇదంతా తన క్షేమం కోసం, తన రాజ్య మేలు కోసమే అని అర్థం చేసుకుని వారిని అభినందించాడు. తరువాత వారికి విలువైన కానుకలు అందించాడు. ఆ తర్వాత ఇంకెప్పుడు రాజు తగిన రక్షణ లేకుండా బయటకు వెళ్ళలేదు.